తిరుమల శ్రీవారిని అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ దర్శించుకున్నారు. ఉదయం వీఐపీ విరామ సమయంలో శ్రీవారి అభిషేక సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. తిరుమల శ్రీవారిని అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ దర్శించుకున్నారు. ఉదయం వీఐపీ విరామ సమయంలో శ్రీవారి అభిషేక సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం వీరికి రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు.
వెంకటేశ్వర స్వామి దగ్గరికి రావడం కారణం ఏంటంటే, నేను ఎలక్షన్లో నన్ను ఇంటర్వ్యూ చేసినప్పుడు కొన్ని ఛానల్లో, ముఖ్యంగా TV9 5 8 కానీ, ABN కానీ, NTV కానీ, ETV కానీ, ఇవన్నీ నన్ను ఇంటర్వ్యూ చేసినప్పుడు మీరు అనకాపల్లికి వస్తున్నారు, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సమస్య ఏం చేస్తారని నేను ఆ రోజు చాలా క్రిస్టల్ క్లియర్గా చెప్పాను. ఎప్పుడైతే నాకు అనకాపల్లి సీటు అనుకున్నానో ఆ రోజే కేంద్రంలో పెద్దలతో మాట్లాడి, అటు ప్రధానమంత్రి గారితో కానీ, అమిత్ షా గారితో కానీ, నడ్డా గారితో కానీ, అక్కడ ఈ సమస్య ఉంది, ఈ సమస్య పరిష్కరిస్తే బాగుంటుంది, లేకుంటే ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే గత సంవత్సరాలుగా అది ఒక సెంటిమెంట్గా తయారైంది. దాదాపు 36 మంది అక్కడ ఈ స్టీల్ ప్లాంట్ కోసం మరణం చెందారు. కాబట్టి తప్పకుండా సెంటిమెంట్ ప్రజల్లో ఉంది అని చెప్పినప్పుడు నేను క్లియర్గా మీడియాకు చెప్పా, లేదు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ RINL ఏదైతే ఉందో అది ప్రైవేటీకరణే కాదు, ఆధునీకరణ దాంట్లో కూడా పోతాము అని చెప్పాను. అది ఏదైతే క్యాబినెట్లో క్లియర్ అయిపోయి నిన్న అనౌన్స్ చేశారో, నా మొక్కు ఉండింది వెంకటేశ్వర స్వామికి, ఏదైతే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఆధునీకరించబడుతుందో ప్రైవేటీకరణ ఆపి ఆ మొక్కు తీర్చుకోవడానికి ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని ఆయన ఆశీర్వాదం తీసుకొని ఆయన ఆశీర్వాదంతో ఆ ప్లాంట్ మళ్ళీ లాభాల బాటలు పడి మంచి ఉపాధి అవకాశం కల్పించే విధంగా భారతదేశంలో నెంబర్ 1 ప్లాంట్గా వచ్చే విధంగా జరగాలి. అలాగే ఆ ప్లాంట్లో కూడా ఎలాంటి అవకతవకలు జరగకుండా మంచిగా జరిగి లాభాలు రావాలని ఉద్దేశంతో ఆ ప్లాంట్ గనులు కూడా రావాలని ఆ దేవుణ్ణి.